ఓపెన్ చేసి మమ్మల్ని
ఎవరు అడగరు అసలు, మేమే ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం.
కారుతో అందులో ఉన్న బంగారపు వస్తువులతో టువర్డ్స్ నందిగామ వైపు కారు తీసుకుని వచ్చేసాడు. ఆ కారుకి జీపీఎస్ ఉండుట వల్ల ఆ సిబ్బంది దాన్ని ఫాలో అవుతూ వచ్చేటప్పటికి మునగచర్ల దుర్గా కోల్డ్ స్టోరేజ్ దగ్గర కారు పెట్టి ఆ కారులో సదరు అది ఆరున్నర కేజీల బంగారాన్ని తన బ్యాగ్లో పెట్టుకొని ఆటో ఎక్కి టువర్డ్స్ నందిగామ వైపు వెళ్ళాడు. ఆ విజువల్స్ అని ఉన్నాయి, అవి చెక్ చేస్తున్నాము. దీనిపై ఒక కేసు నమోదు చేసి టీమ్స్ ఫామ్ చేసి ఇప్పుడు రైల్వే స్టేషన్కి, విజయవాడ బస్ స్టాండు, అలాగే ఇటువైపు ఆల్ టోల్ గేట్స్ దగ్గర చెక్ చేస్తున్నాము. దీనిపై కేసు నమోదు చేశాం.
ఎన్ని టీములుగా చెక్ చేస్తున్నారు సార్?
ఆరు టీములు విజయవాడ సిటీలో, అలాగే టాస్క్ ఫోర్సు సిపి విజయవాడ సిపి గారి ఆదేశాల మేరకు task force, crime C C S Vijayawada, అలాగే సైబర్ క్రైము అన్ని టీమ్స్ ఇందులో ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యి ఆల్ are on job.